యేసు యెరూషలేములో ప్రవేశిస్తున్నప్పుడు ఆ సమయంలో అక్కడున్నటువంటి ప్రజలందరూ ఇప్పుడే రక్షించు అని కేకలు వేశారు. దానికి అర్థము హోసన్నా. వారందరూ మెస్సీయగా యేసును రాజుగా ప్రకటించారు. వారి బట్టలను చెట్ల కొమ్మలను దారిలో పరిచారు. హోసన్న ప్రశంసలు కాదు, ప్రజలను బానిసత్వం నుండి విడుదలకి దేవునికి మొరపెట్టడం. ప్రజలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ బానిస బతుకుల నుండి విముక్తి పొందుకోవడానికి యేసును వారు రక్షించమని కేకలు వేస్తూ హోసన్నా అని అరిచారు. జెకర్యా ప్రవక్త అంటున్నాడు, సీయోను నివాసులారా సంతోషముగా ఉండండి, మీ రాజు రక్షణనివ్వడానికి గాడిద పిల్లని ఎక్కి మీ వద్దకు శాంతి దూతగా రక్షణ శాంతి మనకు ఇస్తున్నాడు. యెరూషలేములో యూదుల దేవాలయము అనునది వారికి అది గొప్ప గర్వకారణం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అని పిలువబడుతుంది. యెషయా యాభై ఆరు ఏడు. యేసు తన జయప్రవేశంలో కూడా ఈ యొక్క ప్రవచనాన్ని ఉటంకించాడు. దేవుణ్ణి చేరుకోవడానికి మనము మందిరములో ముఖ్యమైన సందేశాన్ని వింటాము.
క్రొత్త నిబంధనలు మనకు రెండు దేవుని ఆలయాలు ఉన్నాయి. ఒకటి దేవుని ఆలయం, రెండవది మానవుని శరీరం. యేసు ఆలయము శుద్ధి చేసినట్లే మన జీవితాలు శుభ్రపరచబడాలి. ఈరోజు మానవుల మధ్య చెడు బంధాలు, చీకటి శక్తులు, స్వార్థం వీటి నుండి రక్షించమని మనము దేవునికి హోసన్నా, ఇప్పుడే రక్షించు అని ప్రార్థన చేయాలి.